నాలా చట్టం రద్దు చేస్తూ ఏపీ అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరపున ఏపీ పంచాయతీరాజ్ సవరణ బిల్లును మంత్రి నాదెండ్ల మనోహర్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. నాలా రద్దుతో పాటు వ్యవసాయ భూములను ఇతర అవసరాలకు మార్చే ప్రక్రియను సులభతరం చేసేలా చట్టంలో మార్పులు చేశారు. పరిపాలనా సౌలభ్యం కోసం పంచాయతీరాజ్ చట్టంలో సవరణ చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి మనోహర్ తెలిపారు. ఈ నిర్ణయం ద్వారా స్థానిక సంస్థలకు ఆదాయం వస్తుందన్నారు. గ్రామాలు, పట్టణాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని వివరించారు. ఈ మేరకు పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ పెట్టిన బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత is of doing business లో భాగంగా ఆంధ్రప్రదేశ్ నాలా చట్టం 2006 ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ అటువంటి స్థానికంగా ఉన్న ఎవరైతే లోకల్ బాడీస్ ఉన్నాయో వాళ్ళకే ఉపయోగపడే విధంగా చట్టంలో మార్పులు తీసుకురావాలని దీని గురించి మన ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ప్రజలందరికీ ఉపయోగపడాలనే ఆలోచనతో ముందుకు వచ్చాం అధ్యక్ష. ప్రస్తుతం నాలా ఫీ ఏదైతే కలెక్ట్ చేస్తున్నామో అది రెవెన్యూ శాఖ ఉపయోగిస్తుంది అధ్యక్ష. వాళ్ళే కలెక్ట్ చేసుకుని గ్రామాల్లో ఉపయోగిస్తున్నారు. స్థానిక సంస్థలకి రావాల్సిన నిధులు తద్వారా రావాల్సిన పద్ధతిలో వాళ్ళకి రావడం లేదు. అందుకనే ఇప్పుడు తీసుకొస్తున్న ఈ సవరణ ఖచ్చితంగా గ్రామ పంచాయతీలకే పరిమితమయ్యే విధంగా, ఆ ప్రాంతాల్లోనే మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, మంచినీటి సౌకర్యం కానివ్వండి, అక్కడ ఉన్న పౌరులకి పార్క్స్ కానివ్వండి, ఆ ప్రాంత అభివృద్ధి కోసమే వాడే విధంగా ఈ చట్టంలో మార్పు తీసుకొచ్చాం అధ్యక్ష. ఇది బేసికల్గా మన అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 60 అధ్యక్ష. It's enabling clause to gram panchayat. అక్కడ కన్వర్షన్ ఏదో జరుగుతుందో అగ్రికల్చర్ ల్యాండ్స్ని నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్గా మనం మార్చుకున్నప్పుడు ఆ కన్వర్షన్స్లో వచ్చిన రుసుముని ఆ ప్రాంతానికే ఉపయోగపడే విధంగా ఆ గ్రామ పంచాయతీని ఎంపవర్ చేయడానికి కోసం ఈ చట్టంలో ఈ మార్పు తీసుకొచ్చాం అధ్యక్ష. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా గ్రామాల్లో ఉన్న ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్ని మరింత బలోపేతం చేసే విధంగా ఈ చట్టంలో మార్పు తీసుకొచ్చాం. రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో పెట్టుబడుల విషయంలో కానివ్వండి, లేదా అనవసరమైన డిలే జరిగింది, పారదర్శకంగా జరగలేదనే భావన కలగకూడదనే ఉద్దేశంతో ఈ చట్టంలో ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దీని గురించి ఆల్రెడీ మనం గతంలో డిస్కస్ చేసాం అధ్యక్ష. గవర్నర్ గారి ఆమోదం కూడా తెలిపాం, ఆర్డినెన్స్ జారీ చేసాం. ఆ ఆర్డినెన్స్ రిపీల్ చేస్తే ఇప్పుడు మన చట్టంలో ఈ రోజు మన గౌరవ శాసనసభ్యుల ముందు ప్రవేశపెడతాం అధ్యక్ష.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ బిల్లు 25ను పరిగణలోనికి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి. ఇది చాలా చరిత్రాత్మక బిల్లు, కొంచెం గట్టిగా అవునంటే వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు పరిగణలోనికి తీసుకోబడింది. ఇప్పుడు విషయం 2 మరియు 3 క్లాజులు. మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి.
వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. 2 మరియు 3 క్లాజులు, మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. ఇప్పుడు గౌరవ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ బిల్లు 25ను ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
Speaker sir, on behalf of the Honorable Deputy Chief Minister, I move that the Andhra Pradesh Panchayat Raj Bill 2025 be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ ఏకగ్రీవంగా అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించటమైనది. ఈ బిల్లు సభ ఆమోదం పొందినది.